Janasena పార్టీని మరోసారి గాజు గ్లాస్ గుర్తు టెన్షన్ పెడుతోంది. ఈసీ జారీ చేసిన ఆదేశాలతో జనసేనకు సింబల్ తలనొప్పులు మొదలయ్యాయి. ఈసీ తీసుకున్న ఆ ఒక్క నిర్ణయం ఎన్నికల టైంలో టీడీపీ Janasena కూటమి మరో సమస్యగా మారింది. Janasena అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తును కేటాయించిన ఈసీ ఆఖరిలో చిన్న ట్విస్ట్ ఇచ్చింది. దీంతో టీడీపీ Janasena కూటమికి కొత్త తంట వచ్చినట్టు అయింది.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఏపీ ఎన్నికల్లో కూటమిగా బరిలో దిగుతున్న తెలుగుదేశం Janasena సీట్ల సర్దుబాటులో ప్రకటన లేకుండానే ఒక్కసారిగా ఉమ్మడి జాబితా విడుదలైంది. ప్రజల ఆశీర్వాదంతో ఉమ్మడి అభ్యర్థుల ప్రకటన పేరుతో జాబితా విడుదలైంది. ఇందులో ఉమ్మడి గుర్తును కూడా డిజైన్ చేశారు. తొలి జాబితాలో ఏకంగా 118 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. ఇందులో 94 మంది తెలుగుదేశం అభ్యర్థులు కాగా Janasena నుంచి 24 మంది అభ్యర్థులను ప్రకటించింది. Janasena అధినేత Pawan Kalyan పదే పదే చెబుతున్న మాట ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు. అయితే ఇప్పుడు టీడీపీ Janasena పార్టీలకు తలనొప్పి పెట్టే విధంగా ఈసీ ఓ నిర్ణయాన్ని వెల్లడించింది. పొత్తుల్లో భాగంగా 24 అసెంబ్లీ, 3 పార్లమెంటు స్థానాల్లో Janasena ఎన్నికల బరిలో దిగనుంది. ఇక 94 అసెంబ్లీ సీట్లలో టీడీపీ పోటీ చేయనుంది. ఇక మిగిలిన 22 పార్లమెంటు స్థానాలలో టీడీపీ పోటీ చేయనుంది. అయితే ఇప్పుడు టీడీపీ జనసేనకు ఈసీ నిర్ణయం పెద్ద తలనొప్పిగా మారే అవకాశం కనిపిస్తోంది. Janasena అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించాలని ఈసీ ఆదేశాలిచ్చింది. అదే సమయంలో Janasena బరిలో లేని స్థానాల్లో అదే గాజు గ్లాసు గుర్తును ఫ్రీ సింబల్ జాబితాలో పెట్టొచ్చని నిర్ణయం తీసుకుంది. మిగిలిన 151 అసెంబ్లీ, 22 ఎంపీ సీట్లలోనూ గాజు గ్లాసు గుర్తుపై స్వతంత్రులు పోటీ చేస్తే టీడీపీ జనసేనకు తీవ్ర నష్టం తప్పదు. అలా జరిగితే పొత్తులో భాగంగా టీడీపీకి పడాల్సిన Janasena ఓట్లు భారీగా స్వతంత్రులకు పడే ఛాన్స్ ఎక్కువగానే ఉంటుంది. పొత్తును దెబ్బ కొట్టాలనే ప్రయత్నాలు ఇతర పార్టీ నేతలు పూనుకుంటే గనుక స్వతంత్రులు పోటీ చేసి Janasena ఓట్లను టీడీపీకి వేయకుండా ఉండే విధంగా చేసే ఛాన్స్ అధికంగా ఉంది. గత నెల జనవరి 25న Janasena పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తును కేటాయించాలని ఈసీ ఏపీ ఎన్నికల ప్రధాన అధికారికి ఆదేశాలు జారీ చేసింది. అయితే గాజు గ్లాసు గుర్తు రద్దు చేయాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. గాజు గ్లాసు గుర్తు కేటాయించడం ఎన్నికల నిబంధనలకు విరుద్ధమన్నారు. గతేడాది మే 13న గాజు గ్లాసును ఫ్రీ సింబల్గా ఈసీ ప్రకటించిందని గుర్తు చేశారు. గాజు గ్లాసు గుర్తు తమకు కేటాయించాలని ఈసీకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ దరఖాస్తు చేసుకుంది. అయితే విచారణలో గాజు గ్లాసు గుర్తును జనసేనకే కేటాయించింది.
మరి పొత్తు తమకు బాగా కలిసొస్తుందని, ఖచ్చితంగా అధికారంలోకి రావడం ఖాయమనే ధీమాలో ఉన్న టీడీపీ, Janasena పార్టీలకు ఈసీ తీసుకున్న నిర్ణయం అనుకూలంగా మారుతుందో ప్రతికూలంగా మారుతుందో చూడాలి.